ఇది మధ్యలోది కొంచెం మెరుస్తుంది. కష్టంగా ఉంది, అంటే ఇంకా లోతుకైతే వెళ్తున్నాను.
వచ్చేసింటా.
అక్క ఎవరన్నా చెప్పినా కదా నీకు అది ఉంది షైనింగ్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గాజులపల్లి వజ్రాల వేట ఆ ప్లేస్కి అయితే వచ్చినాము. రెండు రోజుల నుంచి అయితే వర్షాలు అయితే బాగా కురుస్తున్నాయి. ప్రజలు కూడా ఎక్కువ వస్తున్నారు. నాకైతే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, దాని ద్వారానే ఇక్కడికైతే వచ్చాను. కంపల్సరీగా లోపలికైతే వెళ్ళి మనం అయితే చూద్దాం ఎవరికైనా దొరికిందా దొరకలేదా. Let's go. కోసగా ఉంది कितने दिन है आगे आपका क्या तो मिले नहीं, क्या మిలే नहीं తీన్ నుంచి మూడు రోజులు ఆయన మూడు రోజుల నుంచి ఎన్నో ఉన్నారంట ఫ్రెండ్స్.
कर्नूल। तीन दिन। क्या आज मिले नहीं तीन दिन से।
ఈయన కర్నూలు నుంచి వచ్చినారు. కోసా కోసా ఏరియాకి Kurnool One town area.
One town.
ఏమైతే దొరకలేదంట ఈయనకు, దొరకాలని ప్రార్థిద్దాం
బంగారు షాప్ కాడికి పోతే అన్ని తలకంచి ఒక ఐదు వందలు ఆరు వందలు ఇస్తారంట వాళ్ళు.
ఫ్రెండ్స్. ఇదైతే డైమండ్ అయితే ఒకటైతే దొరికింది అంటున్నారు.
అంతేనా? ఒకసారి నేను కూడా వచ్చి ఇట్లనే చేయను. ఏ చూపి
ఎవరన్నా తీసుకుని భద్రంగా పెట్టుకో, మళ్ళీ కింద పడే.
ఏమైద్దిలే ఇది.
చెక్ చేయకూడదు ఆడ చెకింగ్.
ఓ చెక్కింగ్కి ఐదు రూపాయలు అన్ని రాలే కానీ ఐదు.
ఈ రాళ్ళు కాదేమో కదా ఇవి.
ఇది కాదన్నా, ఏమో నేను ఏరుకున్నా.
ఇది ఉంది చూడు, షైనింగ్ ఉంటుంది
అది మన సిర్వలు ఉండే చూడు, సిర్వల్, అది సిర్వల్ లాగానే మెరుస్తుండే అది షైనింగ్ వైట్ అయితే.
దాంట్లో ఉంది చూడు ఒకటి షైనింగ్. ఇది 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 చెక్ చేయకూడదు ఒకసారి.
అది మసూద్ ముక్రాయ్ అన్నాడు స్వామి.
మీరు ఊర్లో కన్నా పోయి ఇది చేపించుకోవాలా.
ఇది ఎంత మంచి అంత మంచి రాళ్ళు ఉన్నాయి చూపించా బెటర్.
చూడలే పెట్టలే, ఇవన్నీ దిక్కు దిక్కు అవన్నీ ఏరుకున్నాం.
ఇట్లానే షైనింగ్ షైనింగ్ ఉంటుంది ఇట్లానే.
सही है, कोई चक्कर है, पैसे है तो वो करे
ఇలాంటి వజ్రాలు అయితే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే చెకింగ్ చేకి చెకింగ్ అయితే చేపించుకుంటే ఇది ఏమి అనేది అర్థమవుతుంది.
చక్కెరతో वाला गायवारम में ऐसे क्या खा आजा।
ఎవరికి? ఏ ఏమ్మా ఆహా ఏది? ఆ, ఆ, అది బాగుంది, అది ఏమైనా ఉన్నట్టు. అదే అదే అదే
రాయి కూడా కాదు.
అంటే నేను ఫోటో ఎందుకు తీస్తున్నాడు?
ఫేస్ అయితే తీయాలి సార్.
ఎస్, ఏమన్నా లే ఫేస్ తీయలే అదే
ఓకేనా? ఫేస్ అయితే తీయాలి, తీసుకో.
ఆమె కాడ మంచి
ఏందో కీక్ అంటుంది చూడన్నా.
తప్పేం లేదు, తీసుకో. దాని లేదు కానీ
దానికేమో శబ్దం వచ్చింది చూడు, దానికి దాని పక్కన దాన్ని
ఈ చేయికి తగిలితే మన రాయి మీద పెట్టేటప్పుడు చేయి
చేయి తగిలితే ఆ, ఆమె ఆమె కాడ ఆమె కాడ
అట్లానా? ఆహా, వజ్రాలు కావు,
ఏంటి
అక్కది ఉంది.
ఎంత అంటావా? సరే, యాభై రూపాయలు ఏదన్నా
ఏ, ఏమో ఏమో చూడు బాగుండే.
డెబ్బై ఇల్లే.
ఆహా.
అంతేలే, వజ్రం అయితే ఇచ్చలే డబ్బులు. రాళ్ళు బాగుంటాయి.
అవి సూది ముక్కురాళ్ళు
సూది ముక్కు అంటే ఉన్నాయి ఇప్పుడు వచ్చింది.
లేవు కవి, వేస్ట్ అక్క. ఏం చేస్తావు? పనికొచ్చే పెట్టినా ఒక రకంగా.
పెడుతుంటా అన్ని చూడు ఫాలోయర్ ఇన్సానా హాయ్ నందాలండి. హాయ్ నందాల హాయ్ నందాలండి. అవ్వ అయితే చాలా కష్టపడి ఇది చేస్తుంది. అక్కడైతే ఇంకా సెర్చింగ్ అయితే జరుగుతూ ఉంది. మనుషులు అయితే చాలా మంది అయితే వచ్చినారు. వర్షాలు పడినాయి కదా, నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, చాలా మంది అయితే వచ్చినారు. చాలా మంది అయితే వెతుకులాడుతున్నారు. ఇంతవరకు అయితే ఎవరికైతే దొరకలేదు. అన్ని సూది ముక్కరాళ్ళు దొరికినాయి, అవి ఇవి దొరికినాయి అని చెప్తున్నారు. కానీ ఎక్కువైతే ఏం దొరకలేదు అని అయితే చెప్తున్నారు. నిరుత్సాహంగా ఉన్నారు ప్రజలైతే.
వాళ్ళు ఊరికే ఫోటోలు పెట్టాము, రేపు పొద్దున్న జనాలు రావటం.
మెరుస్తుంది చూడు, ఇదే డైమండ్ అంటే. అరిచేతులు వద్దు, పడిపోతుంది.
ఇంట్లో
మెల్లగా ఏంటి
కనిపించిందా?
ఒక్క నిమిషం,
ముక్కు పట్టుకుదిలే, పైన రౌండ్ ఉంది.
అదేనా?
రౌండ్ ఉంది, డిజైన్ ఉంది, పెట్టుకుని నాకు భద్రం, మళ్ళీ కింద పడేవది.
దొరకదు, డిజైన్ ఉంది.
అసలు కాగితంలోనే పట్టింది.
బాటిల్లో పెట్టుకొని నొక్క నొక్క వద్దు వద్దు, చేతులలో వేసుకోకండి, భద్రం.
మడత మడత పెట్టలే పెద్ద నన్ను.
మీరు బాగా మెరుస్తుంది అది,
మెరుపు బాగానే.
సిల్వర్ సిల్వర్ కోటింగ్ వచ్చిందా దాని మీద?
లేదు చూడు, దానికి ఉంది.
సిల్వర్ కోటింగ్ ఉంది.
సిల్వర్ కోటింగ్ అయిందంటే ఇప్పుడు ఒరిజినల్ అనుకో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక ఆయన అయితే చూపించినాడు.
ఇది భద్రంగా పెట్టుకో పెద్ద.
ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయితే అది డైమండ్ లెక్కనే ఉంది.
వేరే లెవెల్లో ఉంది. దాని దాని యొక్క సౌందర్యము చూసినారు కదా మీరు వీడియోలో అయితే, చాలా అయితే చాలా బాగుంది అది. అది ఎట్లుందంటే మెరుస్తుంది, పైగా వచ్చేసి దాని షేపు గీపు అనేది మొత్తం అసలు ఇలాంటి చోట అట్లాంటిది అయితే దొరకదు. ఆ విధంగా అయితే ఉంది, వేరే లెవెల్లో అయితే ఉంది. అదృష్టం అనేది దొరికింది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ వచ్చేసి నా పాత వీడియోలలో కనుక మీరు చూసుకుంటే ఇది వచ్చేసి ఇప్పుడు ఈ ఈ సైజ్ ఉంది కదా, ఇక్కడి నుంచి అయితే ఈ ఇంతవరకు ఉండేది, ఈ గుంత లేకపోయిందా ఇంతవరకు వచ్చేసిందా. అది మొత్తం తవ్వేసి ఇలా అయితే చేసేసినారు, మొత్తం మొత్తం తవ్వేసినారు ఈడ వరకు సగానికి సగం ఇట్లా. నా పాత వీడియోలలో చూడండి, పార్ట్ వన్ పార్ట్ వన్లో వచ్చేసి పార్ట్ వన్ అనే ఒక వీడియో అయితే ఉంది, దాంట్లో అయితే చూడండి కంపల్సరీగా ఇది మొత్తం ఉందా, మొత్తం తవ్వేసినారు ఇది. ఎవరన్నా గిద్దలూరు నీళ్ళలో చూడాలా, ఈడ ఆడుంటాయి బా.
గిద్దలు ఏం లేదు
యాడికి అవి సైకిల్ వేసుకొని వజ్రాలు ఎట్లా నీళ్ళు పోయినావా? అవు మామా, దొరికినాయా లేవా ఏమన్నా? రాయి రాయి తగిలింది చూడు, రాయి. అయితే నిదానంగా పో. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా, చాలా కష్టంగా ఉంది. అంటే ఇంకా లోతుకైతే వెళ్తున్నాను. సో వాటర్ అయితే ఉంది ఇక్కడ బాబు, వాటర్ లోపల అయితే వెళ్తున్నాను నేను. వ్యూ అయితే చాలా బాగుంది. ఎవరికైనా దొరికినాయా లేవా అనేది అయితే తెలియదు. చాలామంది అయితే వెతుక్కుంటూ వెతుక్కాడైతే చూస్తున్నారు కదా, వాటర్లో అయితే వెళ్తున్నాను. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది.
ఇతను ఎవరో గ్రంథారవాసి అనుకున్నారు. నా వెంట వచ్చిన నా ఫ్రెండే. ఫ్రంట్ కెమెరా ఆన్ చేసినాడు, ఇప్పుడు బ్యాక్ కెమెరా, భయపడకండి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా, ఇప్పుడు వాగు అయితే దాటినాను. వాగు దాటిన అవతల సైడ్ అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంది, వ్యూ అయితే చాలా బాగుంది. పార్ట్ టూలో అయితే మనం మళ్ళీ కలుద్దాం. Okay bye.
అంతేకాదు
కదా నీకు అది ఉంది, షైనింగ్ ఉంది, కంపల్సరీగా అయితే దొరికింది వాళ్ళకి.
ఈ.
ఫ్రెండ్స్ వీడియో అయితే.